చిన్నగా ఒక సైడ్కి లాగండి అన్న.
కొంచెం వెనక్కి జూమ్ కొట్టుకో.
హైట్ కదా మేము ఫోటోలో.
మేడం కొంచెం డౌన్ చేయండి, కొంచెం డౌన్ చేయండి అన్న, కొంచెం వెనక్కి రండి అన్న, కొంచెం వెనక్కి రండి, మీరు కొంచెం వెనక్కి రండి, ఇంకా కొంచెం వెనక్కి రావాలి, కనబట్టం దాంట్లో, ఇంకా కొంచెం వెనక్కి రండి.
మొదన్న కొంచెం వెనక్కి జరగన్న.
ఇదేంటమ్మా ఇది? ఫిక్స్డ్ డిపాజిట్ మొత్తం ఎన్ని చేయాలంటున్నాను?
స్టేబుల్గా ఉండాలి.
కరెంట్ అకౌంటా?
2-3 ప్రోడక్ట్స్ రైతుల కోసం చెప్పడం జరిగింది. అవి మీకు తెలిసే ఉన్నాయి ప్రోడక్ట్స్. అలాగే మనం ఈ మన మధ్యలో ఉండి ఈ బ్యాంకు జలదంకి మండలంలో ఉంది ఇక్కడ. సో దీనికి మనం మన బాధ్యతగా మనం కోఆపరేట్ చేద్దాం. కోఆపరేట్ చేసి అందరం కూడా ఈ బ్యాంకుని డెవలప్ చేసుకొని అందరికి ఉపయోగపడేలాగా చేసుకుందాం. మరొకసారి అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. నన్ను ఈ కార్యక్రమానికి పిలిచి నా అవకాశం ఇచ్చినందుకు సంతోషంగా ఉంది. మరొకసారి మరి అందరినీ కలుస్తాను. అందరికీ ధన్యవాదాలండి. ప్రజలందరికీ నమస్కారం తెలుపుకుంటా ఉన్నాను. ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన ప్రధాన ఉద్దేశం మన జిల్లా సహకార బ్యాంక్ 23వ బ్రాంచ్ ఓపెన్ చేయడానికి రావడం జరిగింది. నన్ను ఇక్కడికి పిలిచిన CEO Surapaneni Srinivas గారికి, అలాగే బ్రాంచ్ మేనేజర్ గాయత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ మండల నాయకులు ముదిరెడ్డి గారికి కానీ, మరి ఇతర తెలుగుదేశం పార్టీ నాయకులందరికీ కూడా, కార్యకర్తలు, నాయకులు, జనసేన నాయకులకి, బీజేపీ నాయకులకి, బీజేపీ కార్యకర్తలకి, జలదంకి ప్రజానికానికి, జలదంకి ఆడపడుచులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.
ఇది ఉదయగిరి నియోజకవర్గంలో మూడవ బ్రాంచ్. ఇది జిల్లా సహకార బ్యాంకు మూడో బ్రాంచ్. ఒకటి ఉదయగిరిలో ఉంది, ఒకటి వింజమూరులో ఉంది. తర్వాత మనకి ఇక్కడ జలదంకిలో ఓపెన్ చేయడం జరిగింది. ఇక్కడ రైతులు ఎక్కువగా ఉన్న కాన్స్టిట్యున్సీ, రైతుల మీద డిపెండ్ అయి ఉంది. ఎంతోమంది ఫార్మర్స్కి ఉపయోగపడే బ్యాంక్ ఇది. ఇందులో మీరందరూ కూడా మీ సహకారం ఇచ్చి ఈ బ్యాంకుని ఇంకా అభివృద్ధి చేయాల్సిందిగా కోరుకుంటా ఉన్నాను. అందరూ వచ్చి మీరు డిపాజిట్స్ కానీ, లోన్లు కానీ, రకరకాల ప్రోడక్ట్స్, వాళ్ళ ఎగ్జిస్టింగ్ ప్రోడక్ట్స్ కాకుండా కొత్త ప్రోడక్ట్స్తో వాళ్ళు ముందుకు రావడం జరిగింది. ఒకటి ఇక్కడ మీరు చూస్తే కళల సాకారం అని కొత్త ప్రోడక్ట్ ఇది. బాగుంది ప్రోడక్ట్ ఇది. కళల సాకారం అంటే మన తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాకముందే కళలకు రెక్కలు అని చెప్పి బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూర్చొని ఒక ప్రోగ్రాం ఒకటి డిజైన్ చేయడం జరిగింది. మనం ఎలక్షన్కి ముందే దగ్గర దగ్గర 80,000 మంది పైగా ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ కంప్లీట్ చేసిన విద్యార్థినులు, అంటే ఆడపిల్లలు రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. అది ఓన్లీ ఫర్ గర్ల్స్కి. అది ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదివిన వాళ్ళందరూ రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. మన గవర్నమెంట్ రాగానే వారికి బ్యాంకుల్లో లోన్లు వచ్చే విధంగా ఒక సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది. దాదాపుగా అటువంటి కార్యక్రమే వీళ్ళు ఒకటి తీసుకురావడం జరిగింది. ఇక్కడ చూస్తూ ఉంటే పేరు కూడా అలాగే ఉంది, కళల సాకారం అని చెప్పి. మనం పేరెంట్స్గా పిల్లలు చిన్నప్పటి నుంచే వాళ్ళ ఫ్యూచర్ గురించి కానీ మనం ఆలోచిస్తే ఇతర దేశాల్లో ఉంది ఇది. ఇతర దేశాల్లో ముఖ్యంగా అమెరికాలో పిల్లల గురించి ముందు నుంచి ఆలోచిస్తారు. పిల్లలు పుట్టగానే వాళ్ళు కాలేజీకి, అంటే వాళ్ళకి అక్కడ ఏంటంటే 12th grade వరకు మనం పెట్టాల్సిన పని లేదు, ఫ్రీగా ఉంటుంది ఎడ్యుకేషను. కాలేజీకి చాలా ఎక్స్పెన్సివ్ ఉంటుంది. ఇక్కడ కూడా మీరు ఆలోచన చేయాల్సింది ఏంటంటే పేరెంట్స్గా, కొత్త పేరెంట్స్, న్యూ పేరెంట్స్కి చెప్పేది, చిన్నప్పటి నుంచి కూడా ఇటువంటి ప్రోగ్రామ్స్ యూజ్ చేసుకొని కానీ మీరు కొంతగానే సేవ్ చేయగలిగితే రేపు పిల్లల కాలేజీకి కానీ లేకపోతే ఇంటర్మీడియట్ చదివే టైంకి వాళ్ళకి కొంత డబ్బు సమకూరే అవకాశం ఉంది ఈ ప్రోగ్రామ్స్ వల్ల. మంచి ప్రోగ్రామ్ ఇది. అందరూ పేరెంట్స్ కూడా ఆలోచన చేయండి. చిన్నప్పుడైనా కాకుండా కనీసం మీ పిల్లలు 10th ఇంటర్మీడియట్లో ఉన్నా కూడా ఇప్పుడైనా కూడా చేయొచ్చు అనుకుంటుంది, ఇప్పుడైనా చేయొచ్చు మీరు.
చేయొచ్చండి, చేయొచ్చు.
మంచి ప్రోగ్రామ్ ఇది, ఒకసారి దీని గురించి ఆలోచన చేయండి. అలాగే మైక్రో ఫైనాన్సింగ్, ఇది చిన్న చిన్న స్మాల్ బిజినెస్ని ఎంటర్టైన్ చేయడానికి వారు ఈ ప్రోడక్ట్ తీసుకురావడం జరిగింది. అలాగే దీని మ్యాక్స్ ఎంత అండి, ఎంత ఇస్తున్నారు మ్యాక్స్ దీనికి?
ఫస్ట్ టైము 1 lakh అండి. సెకండ్ డోస్లో 3 lakhs వరకు ఇస్తారండి.
Yeah, first time 1 lakh, second time 3 lakhs. అలాగే ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్, ఒక తోపుడు బండి చిన్న స్ట్రీట్ వెండర్ కార్ట్ పెట్టుకొని ఏదైనా చిన్న బిజినెస్ చేసుకోవాలంటే కూడా మీరు సాయం చేస్తారు.
వస్తాయి ఆర్టిజన్స్ మేక్.
సో అటువంటి చాలా రిక్వైర్మెంట్స్ ఉన్నాయి. ఇది కూడా.